దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసమూలంగా జీవించును. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం విశ్వాసమూలంగా జీవించాలి అని అంటే దేవుని ఎదుట నీతిమంతుల వలె ఉండాలి. ఎవరైతే ఆయన ఎదుట నీతిమంతుల వలె ఉంటారో వారు విశ్వాసమూలంగా జీవించునని పరిశుద్ధమైన వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, ఎవరైతే యెహోవాయందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు నీతిమంతులుగా తీర్చబడతారు. ఎందుకంటే పాపం చేయాలన్న ఆలోచన వారి హృదయంలో వచ్చినప్పుడు, నా దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను నా దేవునికి భయపడాలి అన్న విషయాలు వారికి అర్థమవుతాయి. కాబట్టి పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టి ఆ పాపం చేయకుండా ఉండి పరిశుద్ధంగా జీవించగలరు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, దేవుని గూర్చిన భయం మీకు రావాలి అని అంటే ఆయన పట్ల మీరు ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు కరుణామయుడు, శాంతిమయుడు, కృపగలవాడు. ఆయన ఎన్నో ఆపదల నుంచి నిన్ను తప్పించాడు, ఎన్నో అపాయకరమైన పరిస్థితుల నుంచి నిన్ను లేవనెత్తాడు. కాబట్టి అటువంటి దేవునికి నీవు ఎల్లప్పుడూ కృతజ్ఞత కలిగి జీవించినప్పుడు దేవుడు చెప్పినటువంటి మాటలను కూడా నీవు లక్ష్య పెడతావు. ఎందుకంటే ఆయన పాపం చేయకుండా నీతిగా జీవించమని మనకి సెలవిచ్చారు. ఎదుటివారికి సహాయం చేయమని చెప్పారు. నీ వద్ద ఎదుటివారికి సహాయం చేయగల శక్తి ఉన్నప్పుడు దానిని వెనుక తీయక అతనికి సహాయం చేయవలనని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ఎవరైతే ప్రభు యొక్క ఆజ్ఞల్ని పాటిస్తారో, ఎవరైతే ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటారో వారు నీతిమంతుల వలె తీర్చబడతారు. అలాగా ప్రభు ఎదుట నీతిమంతుడైన వారు ఎవరైతే ఉన్నారో వారు విశ్వాస మూలంగా జీవిస్తారు. ఎందుకంటే ఒక్కొక్క మెట్టు అనేది మీరు ఎక్కడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మీరు నీతిమంతులుగా తీర్చబడతారో, నీతిగా జీవిస్తారు, మీరు విశ్వాసంలో కూడా అభివృద్ధి చెందుతారు, ఆత్మీయ ఫలాలు అనేవి ఫలిస్తారు. ఇవన్నీ మనకి సాధ్యం కావాలంటే మొట్టమొదటిగా మీ యొక్క ప్రవర్తనలో గొప్ప మార్పు అనేది రావాలి. అబద్ధములు ఆడకుండా, దొంగతనం చేయకుండా, ఎదుటివారి మీద అబద్ధ సాక్ష్యాలు పలకకుండా, ఎదుటివారిని మోసం చేయకుండా దేవుడు చెప్పినటువంటి ఉపదేశములు ఏదైతే ఉన్నాయో వాటిని నీవు కంఠాభూషణంగా ధరించుకున్నట్లయితే నీవు నీతిమంతుడిగా తీర్చబడగలవు. ఎప్పుడైతే నీవు నీతిమంతుడిగా దేవుని దృష్టిలో పడతావో నీవు ఆశీర్వాదానికి కారకుడిగా ఉంటావు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధి చెందాలి. ప్రభువుని తెలుసుకున్న మీరు సంవత్సర సంవత్సరానికి కూడా అభివృద్ధి చెందాలి. ప్రార్థించే విషయంలో, దేవుణ్ణి స్తుతించే విషయంలో, వాక్యం విషయంలో, వాక్యం ఫలించే విషయంలో కూడా మీరు అభివృద్ధి చెందిన వారై ఉండాలి. ప్రియమైన సహోదరులారా, దేవుని యొక్క రాకడ అతి సమీపంలో ఉంది. కాబట్టి ఎప్పుడు ఏ క్షణం ఏ గడియ ఎలాగ ఉంటుందో మనకి తెలియదు. కాబట్టి మీరందరూ కూడా సిద్ధపాటును కలిగి ఉండాలి. పాపాన్ని పూర్తిగా విడిచిపెట్టాలి. పాపం జోలికి వెళ్లకుండా పరిశుద్ధంగా మీరు జీవించినట్లయితే ప్రభువు అనుగ్రహించే మేలులని మీరు పొందుకున్న వారు అవుతారు. అనేక మందికి మాదిరిగా మీరు ఉండగలుగుతారు. దేవుణ్ణి నమ్ముకున్న నీవు అన్యజనుల చేత సాక్ష్యాన్ని పొందేవాడిగా, పొందేదానిగా ఉండాలి. నీ గురించి వారు గొప్పగా చెప్పాలి. ప్రభువుని నమ్ముకున్న ఆమె, ప్రభువుని నమ్ముకున్న అతడు ఎంతో దీనత్వం కలిగి జీవిస్తాడు, ఎంతో నెమ్మదిగా ఉంటాడు, కుటుంబంతో సమాధానం కలిగి జీవిస్తాడు. మనం కూడా అటువంటి జీవితాన్ని జీవించాలి అన్న సాక్ష్యాన్ని నీవు పొందుకోవాలి. అప్పుడే దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తాడు. అటువంటి మహాకృపని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి, గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి ప్రభా. మాకంటే పెద్ద వయసు గలవారిని, మాకంటే చిన్న వయసు గలవారిని, ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించండి. బిడ్డలు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యల నుంచి కూడా విడుదల అనుగ్రహించండి. మీ దీవెనలతో నింపండి నాయన. ఎవరైతే పవిత్రంగా జీవిద్దామని ఆశతో జీవిస్తూ ఉన్నారో మీ ఎదుట నిందారహితులుగా నీతిమంతుల వలె జీవించాలని ఎంతమంది బిడ్డలు ఆశపడుతూ గొప్ప తీర్మానాన్ని చేసుకుంటున్నారో ప్రతి బిడ్డకి కూడా సహాయం దయచేయమని, మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో నింపమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న సహోదరి సహోదరులను అందరినీ ఆశీర్వదించమని, విశ్వాసంలో ఆత్మీయతలో అభివృద్ధిని దయచేయమని, మీ దీవెనలు పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, నా ప్రార్థనలో నాలుగు తప్పులుంటే క్షమించి నా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.